మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారంటే కనుక ఏ కేసులో చేసుకుంటారో చెప్పండి కనీసం నాకు చెప్పాలి కదా అది రైట్ తెలుసుకోవడం మీకు తెలియకుండా కోర్టు కాదు సార్ నా రైట్ సార్ ఇక్కడ తెలుసుకోవడం ఎందుకు సార్ శివాజీ గారు మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు నా రైట్ అది నా రైట్ అది నేను తెలుసుకోవడం ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవడం నా రైట్ నాకు చెప్పండి నేను మీతో ఆపరేట్ చేసి వస్తాను ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి దేని ఏ చేస్తున్నారో ఏదో ఖర్చు చేస్తున్నారో చెప్పండి అది క్లియర్ కదా ఏ పోలీస్ స్టేషను నేను ఏ తప్పు చేశాను దేని ఖర్చు చేస్తున్నారు నన్ను లేకపోతే చంద్రబేప్రాభాకర్ గారు మొన్న ఎలాగైనా అని తినిపిస్తారని చెప్పాడు కాబట్టి ఆయన సూచనల మేరకు మీరు వచ్చి అర్చ చేస్తున్నారా కొంచెం చెప్పండి ఎమ్మెల్యే పంపించాడు వచ్చామండి ఓకే వచ్చేస్తా కొన్ని ఎమ్మెల్యే గారు గైడ్ ప్రకారం అరెస్ట్ చెప్తారండి చెప్పారు చెప్పండి చెప్పండి సార్ చెప్పకుండా చెప్పండి అసలు చెప్పండి నరసేతుడు అంటే మా వాళ్ళకి చెప్పండి ఇవ్వండి తీసుకెళ్ళండి డబ్బు లేదు నాకు అంతేగాని మీరు వచ్చేసి ఏం చేయడం తెలియదు ఎక్కడ తీసుకెళ్ళడం తెలియదు రమ్మని నాకు తెలుసు మీరు నన్ను తీసుకెళ్లేదప్పుడు పలానా కేసులో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పాల్సిన డ్యూటీ సంబంధించిన కేసు ఏ కేసు నేను ఇందులో పార్టిసిపేట్ చేస్తే ఏ కేసు అని చెప్పండి చెప్తారు రండి తీసుకెళ్లేదప్పుడు మీరు చెప్పాలి కదా చెప్పండి నేను అంత రాజకీయ అవగాహన లేని కాదు వారు రోజులతో బెంగుళూరు ఎమ్మెల్యే చంద్రబాబు ప్రభాకర్ గారు అమ్మారన్న తినిపిస్తారని చెప్పాడు ఆయన కక్ష సాధింపులో భాగంగా ఇవాళ మీరు వచ్చారు మీరు మీ వాళ్ళే బలవంతంగా తీసుకెళ్ళగల మీరు ఎమ్మెల్యే కాలంలో ఆనందం చూడటానికి ఇక్కడికి వచ్చారని నాకు అర్థమవుతుంది అవుతుంది నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మీరు ఎమ్మెల్యే కాలంలో ఆనందం చూడండి నన్ను ఏ కేసు అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి చాలు చెప్పండి ఏ కేసు ఎఫ్ఐఆర్ నెంబర్ ఏంటి ఏ కేసు నేను ఏం తప్పు చేశా మొన్న కేసు పెట్టారు ఫ్లెక్స్ ఎత్తుకెళ్ళిపోయారు ఫ్రేమ్ లు ఎత్తుకెళ్ళిపోయినా కేసు ఏ కేసు చెప్పండి ఏ కేసు చెప్పండి నేను కేసు మీరు చెప్పకుండా నేను రాను మీరు ఏ కేసు చెప్పండి

మీరు చెప్పండి సార్ ఏ కేసు సార్ తప్పలేదు మీరు ఎవరన్నా తెలియదు నెంబర్ బోర్డు కూడా నేమ్ బోర్డు పీక్కుని రావాలని అవసరం ఏంటి సార్ పోలీసు అన్న ఎందుకంటే నేమ్ బోర్డు పీక్కుని వచ్చారు ప్రభాకర్ గారు చెప్పారా నేమ్ బోర్డు పీక్ వెళ్ళిపోమని మరి ఏంటరీ మీరు ఒక సీఏ గారు సిఏ గారు సార్ మీరు అదే చెప్తాను నేమ్ బోర్డు లేకుండా

నేను మీతో కాపరేట్ చేయొచ్చు అండి ఏ కేస్ లో అర్చేతరం చెప్పండి జీవిచ ఉంటారు కదా ఇక్కడే పుచ్చు ఉంటారు మీ జీవిచి తీసుకెళ్ళండి మీ అది అది మీ జీవిచి తీసుకెళ్ళండి తప్పలేదు మీకు కదా మీ జీవిచ అంటే వస్తాడో పుచ్చుండి పుచ్చుండి ఆరేం దొర్జెనియా కదా మీరు ఏమొచ్చారు మీతో బాధ్యతస్ వస్తారనే జీవిచ ఉంటడై నా జీవిచ ఉంటడై సార్ ఏయ్ ఆగ ఆగ ఐ హాట్ సార్ ఏ డాక్ కేసు చేయను సార్ ఏయ్ ఆగ వస్తాలే కదా మీకు చూపిస్తాను మీ పైకి మీ బైక్ మీ పైకి తీసుకు పైకే గౌరవం ఇచ్చుకుని పుచ్చుకోవాలి

కాదు ఆ క్లెయిమ్ నెంబర్ లో మీరు ఒక అక్యూజుడ్ గా ఉన్నారు రెండు వందల పదకొండు బై ఇరవై నాలుగు అది ఏ కేసు ఇప్పుడు పెదవే పోలీస్ స్టేషన్ లో తెలుసు తెలిసిన ఆమె కేసులు ఎవరు సార్ కంప్లైంట్ ఎవరు సార్ తాతా సచ్చినారని కంప్లైంట్ సార్ వాట్ ఆర్ ఇట్ మేబీ నేను డిస్కషన్ లేదు ओके okay, ना मी चुकेच ओके फादर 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 अप्लाई करो जी बीचेर का ना की बाबा इग एव्रो तोस को बाबा कर ले बंद 이 자리야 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 이고리야이 자리야 이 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 자리야 이자리

চি <imitation>

ગાર્નિશ્યોને આઈગોડમ આઈગોડમ ગાર્નિશ્યો